అది ఇప్పుడు ఎందుకులా మాట్లాడింది చెప్పింది ఎవరో చెప్పు దాన్ని ఎందుకు అనింది మాలిక్యా అని చూసినందు వల్ల అయిటుంది ఏం మాట్లాడుతున్నావు మావయ నాకేం అర్థం కావట్లేదు నేను ఇదేమైనా చెప్పానా నోరు ముస్లిన్ అడవురా పెదనాన్నకి పిండం పెట్టేటప్పుడు నాకు ఎందుకో నాన్న గుర్తొచ్చారు పెద్దమ్మ పెదనాన్న చూడలేకపోయాను సరే కనీసం నాన్నను కూడా చూడలేదే దిగులు పెడకురా నాన్న మీ అమ్మ కూడా మీ నాన్నని నన్ను అంతెందుకు నిన్ను కూడా చూడలేదు ఒక్కోసారా భగవంతుడు కొందరి తలరాతల్ని ఎందుకలా రాస్తాడో తెలియదు జరిగిందంతా మన మంచికే అని సర్దుకుపోవాలి చిన్నప్పుడే మా అమ్మ చనిపోయినందువల్ల తనకి నేను అమ్మనయ్యాను ఇప్పుడు నీకు కూడా అమ్మనైనట్టు చూపు బాధని పోగొట్టి ఈ ప్రపంచాన్ని నా కళ్ళతో చూసేలా చేశాను నేను మాత్రమే కాదు మాణిక్యం కూడా నాతో పాటు ఆ బాధ్యతను పంచుకున్నాడు ఏంటి చేపల్ని చూస్తూ కూర్చున్నావా చేపల్ని నేను చూడలేదు అవే నన్ను చూస్తున్నాయి చేపలు ఎక్కడున్నాయో చూడలేని కళ్ళున్న పిల్లకి భలే పేరు పెట్టారు మీనాక్షి అని సంతోషమైనా ఎక్కడో ఒక చోట ఆకక తప్పదు మరైతే మా నాన్నని పెద్ద ఎందుకని మాణిక్యం చంపాడు మనం నిజం తెలుసుకోకుండా ఒకరి మీద నింద మోపకూడదు మాణిక్యం ఎలాంటి వాడో అందరికన్నా నాకే బాగా తెలుసు అప్పుడు ఈ ఊరులందరూ చెప్తున్నట్టు మా నాన్ననే పెద నాన్న గిటలతో చంపి మాస్టర్ గారు అబ్బాయిని నిజమా అందరూ అలాగే అనుకుంటున్నారు కానీ మాత్రం నమ్మడం లేదు చిన్న కృష్ణ వెళ్ళాలంటావా ఇంత దూరం వచ్చాం కదా వెళ్ళి అడిగి తెలుసుకుందాం సార్ ఈ ఊళ్ళో ఎప్పుడో జరిగిన కథ గురించి మీరు తెలుసుకోవలసిన అవసరం లేదని నా అభిప్రాయం నీ మేనమామ రాజారావు ఓసారి మాణిక్యాన్ని నిద్రించాడు ఏమైంది ఆరు మాసాలు మంచాన పడి లేవలేకపోయాడు మాణిక్యాన్ని ధైర్యం ఉండాలి కానీ ఈ కాలం పిల్లలకి అది లేదు ఒక్కోసారి ఇది మనతో సహకరిస్తుంది ఒక్కోసారి మనల్ని చూసి నవ్వి లేనిపోని సమస్యలు తెచ్చిపెడుతుంది అందుకే భయపడుతున్నారు అది సరే గాని నీకు మాణిక్యం గురించి అసలు ఏం తెలుసు తెలుసుకోవడానికి పెద్ద ఏముంది మాస్టరుచక ఒడియన్ కుతజ్ఞత కాలం ఈ ఊళ్ళో వాళ్ళందరినీ భయపెట్టాడు ఇక కుతం తెలిసాక ఊరు వదిలి వెళ్ళిపోయాడు ఇప్పుడు చచ్చే వయసు వచ్చాక తిరిగి వచ్చాడు అలా తీసి పారేకండ్రా ఈ ఊర్నే ఒకప్పుడు అంతెందుకు పొరుగు రాష్ట్రాల్లో ఎన్నో ఊళ్ళను భయపెట్టి గజగజ వణికించినవాడు ఆ ఒడియన్ అంతేకాదు వాడి గురించి సరిగ్గా తెలుసుకోకుండా వాడిని అంచనా వేయకూడదు నేను చెప్పేది వినండి తల్లకిందులుగా నిల్చున్న ఆ ఒడియన్ మాణిక్యాన్ని మీరు ఏమీ చేయలేరు ఒడియన్లు చీకటి సామ్రాజ్యానికి రారాజులు రా వాళ్ళు వాళ్లకున్న అపార శక్తులకి ఏ రూపానికైనా మారిపోగలరని నా చిన్నప్పుడు విన్నాను మా బామ్మ తరచు చెప్పేది చీకట్లో బయటకు వెళ్ళొద్దు ఒడియన్లు పొంచి ఉండి దాడి చేసి భయపెడతారనేది వాళ్ళు ఒకరి మీద కక్ష గడితే వాళ్ళని భయపెట్టడమే కాదు చావు అంచుల వరకు తీసుకెళ్తారు వాళ్ళకి శక్తులు సిద్ధించడానికి గర్భంలో ఉన్న పిండం యొక్క రక్తాన్ని చెవులకు రాసుకొని తపస్సు చేస్తారట నిజం ఇదే కొందరు చీకట్లో ఒడియన్ ఉంటాడంటారు నేను చీకటే ఒడియన్ అంటాను ఆ కాలంలో కూడా ఇదంతా నమ్మని వారు దీన్ని భ్రమ మాయ అనేవారు నమ్మేలా చేసేవాడు ఒడియని నమ్మాల్సింది మన మనసు నాకు నమ్మకం ఉంది మాణిక్యం వాళ్ళ తాతయ్య కన్నా ఎన్నో రెట్లు శక్తివంతుడు అసాధ్యుడు మాణిక్యం తాతయ్య ఆ పెద్ద మాణిక్యం వాళ్ళ తాతయ్య పేరునే వీడికి పెట్టారు పెద్దమాణిక్యం తన కొడుకుని కూడా ఈ వృత్తిలోకి దించాలనుకున్నాడు కాని వాడు భయస్థుడు కుటుంబంతో ఈ ఊరొదిలి వెళ్ళిపోయాడు తన భార్యని కూతుర్ని తనతో తీసుకుపోయి కొడుకుని మాత్రం ఇక్కడ వదిలేశాడు అది మనస్ఫూర్తిగా వదిలేయలేదు పెద్ద మాణిక్యం కనీసం మనవన్నైనా ఇక్కడ వదిలేసి వెళ్ళమని కాళ్ళు పట్టుకుని బతిమాలాడు ఎందుకంటే తన మనవణ్ణి తనంతటి వాళ్ళని చెయ్యాలనుకున్నాడు ఒక ఒడియన్లా

కళ్ళు కళ్ళు మన కూడా కల్తీ అది కళ్ళు కాదు తాతయ్య భ్రాంతి భ్రాంతి రంగు అలాగే ఉంటుంది తాగితే దిమ్మ బ్రాంతి భ్రాంతి ఎవరిచ్చారా ఉడుగురు నుంచి ఒకడు వచ్చి తీర్చాడు భయపెట్టినందుకు భయపెట్టింది వాడి బంధువునే దొరికిన మానవుడి చేతుల మీదుగా ఇది కూడా తాగే అదృష్టం నాకు తగ్గింది ఇక చచ్చినా పర్వాలేదు శాంతి ఎలా నేను చూడాలి కదా నేను ఎలా భయపెట్టను నువ్వు అడగలేదే చాలు పనిలో మారే నేను వాడిని భయపెట్టాను నా రూపాన్ని చూసి భయపడి ఎవరు గట్టిగా అరిచి గోల చేశాడు పని అయింది అనుకుంటుంది నేను తిరిగి వచ్చేప్పుడే తిరిగి వచ్చేప్పుడే భావం బాగా అర్థమైంది వాడెవడకో నేను భయపడి వెన్ను చూపించి తిరిగొచ్చానని ఊహించుకుంటున్నావా అసలు జరిగిందంటే కళ్ళు మూసుకుని చూడు